అలా కూడా ఏదో రామో గేమో ఏదో నారాయణ జపం చేసుకుంటున్నాను అదైనా వస్తుందంటే, మరి ఆ ఎడవలో కూడా మేకలు కూడా ఆకులు తింటున్నాయి కదా ఆయన, కందమూలాలు కూడా పందులు కూడా ఏరుకున్నాయి తింటున్నాయి కదా, మరి వాటికి మోక్షం వచ్చేవారు కదా? రాదు. పోనీ ఒళ్ళంతా బూడిద రాసుకొని తిరిగి కూడా గడ్డలు పెంచుకొని కాషాయ వస్త్రాలు కట్టుకొని ఏదో కమలలు పట్టుకొని ఆ విధంగా మోక్షం వస్తుందంటే, మరి అలాంటి బూడిదలో నక్కలు ఏంటి గాడిదలు కుక్కలు అన్ని కూడా కోరుతున్నాయి బూడిదలకు, వాటికి కూడా రావాలా? కాదు. అవన్నీ కూడా ఏంటంటే అజ్ఞానపు పనులు. ఆ అజ్ఞాన పనులు ఎవరైతే ముడుకుంటారో వాళ్ళకి పునరపి జన్మం పునరపి మరణము, సావడము పుట్టడము చావడము పుట్టడం, ఇదే చక్రంలో వాడు ఉంటాడు. విషయారా? అంటే ఈ పరిపూర్ణ బోధ ఎంత చక్కని విషయంలో మన వాళ్ళు దాని గురించి అంటే దాన్ని తర్కించి తర్కించి తర్కించేసి ఇక్కడ ఆలోచించుకోవలసింది. కాబట్టి అసలైన మోక్షాపేక్ష ఉండాలంటే నిన్ను నువ్వు విచారణ చేసుకుంటూ గురువు దగ్గర ఆర్మీ నువ్వు ఏంటంటే నీవు అతని పాదసేవ చేసుకుంటూ చెప్పినట్టు ఆచరణ యోగ్యతగా చెయ్యాలి. మనం కూడా ఏంటంటే లౌకుల కంటే చాలా సారవంత జీవితం గడపాలి. త్రాగుడు, జూదము, మొండమోపు, దొంగతనము, అబద్ధము ఇవి ఏ భక్తుల్లో ఉంటాయి? వాడు ఇంకేంటంటే ధర్మానికి క్షీణింపజేసినటువంటి వాడు అవుతాడు కానీ ధర్మానికి రక్షించినటువంటి వాడు కాడు. కనుక ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు ఉండాలి. ఆహర్నిశము మనదేంటంటే జప తపాలు ఏమన్నట్టే అవి చేయవసరం లేదు. అనుష్ఠానం ఏంటంటే చక్కగా చేసుకోవాలి. నాలుగున్నర గంటలకి లేవాలి, కాలకృత్యాలు తీర్చుకోవాలి, అనుష్ఠానం చేయాలి. నీ యొక్క విద్యుత్ ధర్మం ఏదైతే ఉందో కోలో నాలో కలెక్టర్ దగ్గర నుండి, మినిస్టర్ దగ్గర నుండి, డాక్టర్ దగ్గర నుండి, ఇంజనీర్ దగ్గర నుండి ఎవరి కర్తవ్యాలు చేసుకోవాలి. చూశారా? ఆ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు నిజంగా మనం గర్వించవలసినటువంటి మన సాంప్రదాయకం ఉన్న నారాయణమ్మ అంతమంది టీవీలో చూస్తుంటారు. ఆవిడ మామూలుగా రోడ్డు తీసుకున్నటువంటి ఒక స్వీపరు, దాని తాలూకు విద్యుత్ ధర్మ తన తాలూకా గురుధర్మాన్ని ఆచరణ యోగ్యతగా పఠించుకుంటూ తాను తుడిచినప్పుడు ఆ గురుధర్మమే పాట, నడిచినప్పుడు ఆ గురుధర్మమే మాట, ఎవరితో చూసినా గురుధర్మమే చూపు. ఆ విధంగా ఆచరణ యోగ్యతకి ఎప్పుడైతే చేసుకుందో ఈ భారతదేశం అంతా కూడా ఖండ ఖండంలో కూడా ఒక్క అక్షరం రాదు, కేవలం గురుకృప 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 అంటది. నాలుగు వేదాలు చెప్తుంది, సాంఖ్యం చెప్తుంది, తారకం చెప్తుంది. ఆహా, ఎన్ని నాయన ప్రధానమంత్రి దగ్గర నుండి, రాష్ట్రపతి దగ్గర నుండి, ప్రతి ఒక్క మినిస్టర్ దగ్గర నుండి ఆ అమ్మకి ఏంటంటే బిరుదునామాలు ఇచ్చి, తల్లి ఇటువంటి నీవు రోడ్లు కూడా తుడుచుకున్నప్పటికీ ఎంత మహత్వ స్థానంలో నీవు ఉన్నావు, చూశారా? అది ఇప్పుడు ఇటువంటి భావన మనం పొందాలి అంటే ఇటువంటి రావాలి. కాబట్టి మోక్షాపేక్ష ఉండాలి. మరి మనం ఏం చేస్తాము? ఆ మాత్రం కొన్ని మన ఇంట్లో చక్కగా స్విచ్ చేసేస్తే టీవీ వచ్చేస్తుంది. ఓ ఇక్కడ సీరియల్ మీద సీరియల్, సీరియల్ మీద సీరియల్, సీరియల్, పిల్లలు వచ్చిన ఒకటి, ఇంట్లో భర్త వచ్చిన.